ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురంలోని నియోజకవర్గంలో లేపాక్షి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జై హో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శులు కల్లూరి రామాంజనమ్మ మరియు కోళ్లకుంట అంజనప్ప అధ్యక్షతన వహించారు. ఈ సమావేశంలో కొల్లకుంట అంజనప్ప మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు పార్టీ ఆవిర్భావం నుంచి బీసీలకు పెద్దపీట వేశారన్నారు. అదే క్రమంలో మాజీ ముఖ్యమంత్రి టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీసీలకు పదవులను కట్టబెట్టి వారిని పార్టీలో అగ్రభావంగా నిలిపారని ఆయన తెలియజేశారు. రాబో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర కార్యదర్శులు కల్లూరి రామాంజనమ్మ, కొల్లకుంట అంజనప్ప, తెదేపా మండల కన్వీనర్ జయప్ప, పార్లమెంట్ బీసీసీఎల్ అధ్యక్షులు కుంటిమద్ది రంగయ్య, పార్లమెంట్ వక్కలీగ చైర్మన్ సిద్ధలింగప్ప, సగర సాధికార కన్వీనర్ వెంకటనారాయణ, రాష్ట్ర రజక కార్యవర్గ సభ్యులు కోడిపల్లి రజక బాలాజీ, కోడిపల్లి ఎంపీటీసీ గంగాధర్, కోడిపల్లి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టినది మే ఐదో తేదీ నాడు మన ఎన్టీఆర్ గారు జన్మదినం రోజు పెట్టిన పథకాలు సూపర్ సిక్స్ అది అయితే జనాల్ని ఖచ్చితంగా తీసుకుపోవాలని నా మంచి ఉద్దేశం. ముఖ్యంగా మూడు సిలిండర్లు ఇస్తారు. బాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు సిలిండర్లు ఇస్తాడు. తర్వాత ఎంతమంది పిల్లలు చదివితే అంతమందికి తల్లికి వందనం కింద ఆడబిడ్డ నిధి అందరికి ఇస్తారు. తర్వాత వచ్చేసి అన్ని మంచి పథకాలు రావాలన్నా బాబు గారు రావాలి. ఇంకోటి రెండు రెండు విడతలుగా రుణమాఫీ చేసిందంటే మొన్న ఇరవై మూడు బటన్ నొక్కినాడు కానీ ఏమి అకౌంట్ లేకైతే ఇప్పటి వరకు పడలేదు. అది గుర్తుపెట్టుకోవాలా. మహిళలు కానీ మన మన ఇంట్లో ఉండే వాళ్ళకి మహిళలకు అన్యాయాలు చెప్పాల్సింది ఒకటే. కానీ ఇరవై పదిహేడు వందల కోట్లు నేను రుణమాఫీ చేస్తాను అంటాడు కానీ పదిహేడు వందల కోట్లు కాదు కదా, పదిహేడు రూపాయలు కూడా ఇంకా ఇప్పటి వరకు అకౌంట్లు లేక పడలేదని మనల్ని సభాముఖంగా చెప్తున్నాము. ఖచ్చితంగా అయితే మనమైతే రెండు విడతలుగా రుణమాఫీ చేసింది అది చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఇరవై ఐదు వేల కోట్లు లక్ష పదిహేడు పదిహేడు లక్షల సంఘాలకి ఇరవై ఐదు వేల కోట్లు చేసిండే ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. పసుపు కుంకుమ కింద ప్రతి సభ్యురాలకు కూడా పసుపు కుంకుమ కింద ఇచ్చిండే ఘనత అంటే చంద్రబాబు నాయుడు గారే. గుర్తు పెట్టుకోవాలా అక్క చెల్లెళ్ళు. తప్పకుండా బీమా చంద్రన్న బీమా గాని చంద్రన్న పెళ్లి కానుక గాని బీసీలకి ఇంటి వద్దకే వచ్చి ప్రజల వద్దే పాలన అన్నట్టు ఇంటి వద్దకే వచ్చి ఫోటో తీసిన వెంటనే అప్లోడ్ చేస్తానే డబ్బులు పడిండే ఘనత అంటే చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా అది గుర్తు పెట్టుకోండి. అభివృద్ధి అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే తెలుగుదేశం అని గుర్తు పెట్టుకోండి. బాబు గారు ఆ రోజు ఛాలెంజ్ చేసినారు అసెంబ్లీ ఇంటి బయటకు వచ్చినప్పుడు, నేను సీఎం గా వచ్చిన తర్వాతే అసెంబ్లీలో అడుగు పెడుతున్నాడు. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా మన తెలుగుదేశం కుటుంబం అంతా ముఖ్యంగా చెప్పడం ఏమంటే అభివృద్ధి వైపు నడిచి ఖచ్చితంగా అందరూ బాబు గారు సీఎం చేసిన తర్వాతే మనమంతా నిద్రపోవాల మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ.
సభాధ్యక్షులు హిందూపూర్ పార్లమెంట్ బీసీసీఎల్ అధ్యక్షులు రంగయ్య గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు జయప్ప గారు, రాష్ట్ర కార్యదర్శి రామాంజనమ్మ గారు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కృష్ణప్ప గారు, జనసేన లోకేష్ గారు, రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి ఆనంద్ గారు, రాష్ట్ర అడ్వకేట్ బీసీసీఎల్ అడ్వకేట్ శివశంకర్ గారు, అదేవిధంగా ఆనంద్ గారు, అభిరామ్ గారు, మహేష్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి లేపాక్షి మండల బీసీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి కనకదుర్గమ్మ సన్నిధిలో జయహో బీసీ కార్యక్రమాన్ని ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి మన పార్టీ మాన్య అధ్యక్షులు, మనందరి ఆరాధ్య దైవం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఉన్నటువంటి నియోజకవర్గం హిందూపురం. ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఉన్నటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ రోజు లేపాక్షి మండలంలో జయహో బీసీ కార్యక్రమం విజయవంతంగా జరుగుతోందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండు విషయాలు మాత్రమే మాట్లాడతాం. ఇంకొకటి, ఈ లేపాక్షి మండలం ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కంచుకోట, బీసీలు అత్యధికంగా ఉన్నటువంటి మండలం. ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి ఐదు వేలు పదివేలు మెజార్టీ ఇచ్చినటువంటి మండలం. ఈ మండలంలో బీసీలు చాలా చైతన్యవంతులు. ఎందుకంటే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు మన పేదలందరూ చదువుకోవాలంటే విద్యాలయాలు లేక అనేక మంది నిరుద్యోగ విద్యకు నోచుకోని పరిస్థితులు ఉన్న సందర్భంలో ఎన్టీ రామారావు గారు బీసీలంతా చదువుకుంటేనే పైకి వస్తారని ఆలోచన చేసి ఒక నవోదయ విద్యా విద్యాలయాన్ని లేపాక్షిలో స్థాపించినాడంటే బీసీలందరూ బాగా చదువుకొని పైకి రావాలని ఆనాడే ఎన్టీ రామారావు గారు ఆలోచన చేశారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే కోవలో మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు నాయనపల్లి దగ్గర కూడా ఒక బీసీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా మంజూరు చేసి బీసీలు చదువుకొని ముందుకు పోవాలని ఆలోచన చేసినటువంటి మహానుభావుడు మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ మండలంలో బీసీలు అత్యధికంగా ఉన్నారు. వాళ్ళు ఆర్థికంగా ఎదగాలంటే రైతులు కానీ అందరూ బీసీలే. వీళ్ళందరూ అభివృద్ధి చెందాలంటే వాళ్ళకి నీటి సౌకర్యం లేదు. ఎడారిగా పారుతున్నటువంటి మన ప్రాంతంలో హంద్రీ నీవా ద్వారా కాలువలు తవ్వించి చెరువులకు నీళ్లు ఇప్పించి తాగునీటి సమస్యలు, సాగునీటి సమస్యలు, ఈ రోజు మల్బరీ ఎక్కువ పండించుకుంటున్నారు, రైతులు వరి పండించుకుంటున్నారంటే దానికి ప్రధాన కారకులు మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ప్రపంచ ప్రఖ్యాతి కాంచినటువంటి పుణ్యక్షేత్రం లేపాక్షి ఆలయం ఈ రోజు ప్రపంచంలో లేపాక్షి ఒక వెలుగు వెలుగుతోందంటే దానికి కీర్తి తెచ్చినటువంటి వ్యక్తి మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు. లేపాక్షి ఉత్సవాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఈ ఉత్సవాలను తెలుగు ప్రజలకు అందించి హిందూ ప్రజలకు ఆనందాన్ని, హిందూ ఈ లేపాక్షి ఔన్నత్యాన్ని చాటినటువంటి వ్యక్తి మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే కోవలే నాలుగవ తారీఖు కూడా ఈ లేపాక్షి ఔన్నత్యాన్ని చాటుతూ మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు, శ్రీమతి వసుంధర మేడం గారు ఒక కార్యక్రమాన్ని కూడా నాలుగో తారీఖు లేపాక్షిలో ఏర్పాటు చేసి మన లేపాక్షి కళలను విస్తృతం చేయడానికి, ప్రపంచంగా తెలియజేయడానికి ఒక కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా లేపాక్షి మండలంలో ఉన్నటువంటి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, పల్లెల అభివృద్ధి కానీ అంతా మన బాలయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతోంది. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీల మీద అనేక దాడులు జరిగాయి, బీసీలు అనేక అన్యాయాలకు గురయ్యారు, ఆర్థికంగా అణగదొక్కబడ్డారు, బీసీలకు రావాల్సినటువంటి రాయితీలన్నీ రద్దు చేయబడ్డాయి, బీసీల రాజ్యాధికారాన్ని అణగదొక్కబెడుతున్నాడు. కాబట్టి మీరందరూ ఈ విషయాలంతా ప్రజలకు తీసుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు ఈ జయహో బీసీ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నింటికి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చి ముందుకు నడుపుతున్నారు. కాబట్టి టీడీపీ జనసేన కలిసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మట్టి కరిపించడానికి మనమందరం సైనికులుగా తయారై రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నందమూరి బాలకృష్ణ గారికి లేపాక్షి మండలం నుంచి పదివేల పైచిలకు మెజార్టీ ఇచ్చే విధంగా ప్రతి ఒక్క బీసీ సైనికుల్లాగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై బాలయ్య.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులకు, వేదిక ముందున్న కూడా మన మా అందరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ జయహో బీసీ కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తున్నామంటే, మన ప్రభుత్వం, మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు బీసీలకి ఏం చేశారు, మేలు చేశారు. ఇప్పుడు ఉన్న జగన్ ప్రభుత్వం సైకో ప్రభుత్వం, బీసీలకి చేసింది శూన్యం, చెప్పుకునేది ఎక్కువ, చేసేది తక్కువ. వాళ్ళు సంక్షేమ కార్యక్రమాలు అంటున్నారు కానీ ఏ ఒక్కటి కూడా చేయలేదు. దాదాపుగా మన బీసీలు అందరూ కూడా అన్యాయం చేశారు. అలాగే బీసీలను దాదాపుగా వంద మంది చంపించిన ద్రోహి జగన్మోహన్ రెడ్డి. ఈ సైకో ప్రభుత్వాన్ని పారదోలాలంటే మనమందరూ కూడా కలిసికట్టుగా బీసీలందరూ కూడా ఐకమత్యం అయ్యి, బీసీలతో పాటు అలాగే మన ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యం అయ్యి మన వచ్చే ఎన్నికల్లో మన బాలయ్య బాబు సార్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, దయచేసి మన గ్రామాల్లో కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా తెలియజేయండి, మన బీసీలకు అన్యాయం చేసింది ఈ ప్రభుత్వం అని చెప్పి తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, దయచేసి అందరూ కూడా చెప్పండి. అలాగే నేను కూడా బీసీ, ఒక బీసీలో ఒక సర్పంచ్ స్థానము, అలాగే ఒక ఎంపీపీ స్థానం కూడా నాకు కల్పించినారు. బాలయ్య సార్ గారికి, మన మండల నాయకులకు, నియోజకవర్గ నాయకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే రెండు పదవులు నాకు ఇచ్చినా కూడా మా కోడిపల్లి గ్రామ పంచాయతీలో నా వెంట ఉండి కష్టపడి ఎంపీటీసీగా గెలిపించినందుకు మన కోడిపల్లి గ్రామ పంచాయతీ టీడీపీ నాయకులకు, మిత్రులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలకు అందరికీ కూడా ఈ సభ ద్వారా కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి సైకో ప్రభుత్వం ఆలోచనలన్నీ కూడా చాలా అధ్వానం కూడా. ఇప్పుడు కొత్తగా మొన్న రీసెంట్ గా అభివృద్ధి చేయాలని నందమూరి బాలకృష్ణ సార్ గారు నాయనపల్లి కార్యక్రమం నాయనపల్లిలో ఇక్కడ రోడ్డు వేయిస్తే రోడ్డు తొలగించిన ఒక విధ్వంసకరమైన దుర్మార్గులు ఈ వైసీపీ నాయకులు. మన నియోజకవర్గంలో కూడా చాలా అన్యాయాలకు అడ్డ అండుకట్ట వేస్తున్నారు, వీళ్ళు అన్యాయాలు చేస్తున్నారు. మీ అన్యాయాలు చాలా రోజులు సాగవు. దయచేసి మనమంతా తెలుగుదేశం పార్టీలు ఐకమత్యంగా పనిచేసి రెండు వేల ఇరవై నాలుగు ఇంకా దాదాపు అంటే ఇంకా రెండు నెలలు ఉంది ఎలక్షన్, మనమందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మన తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు.